బడ్జెట్ సమర్పణలో రకరకాల సంస్కరణలు తీసుకొచ్చిన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ స్వతంత్ర భారత చరిత్రలో అత్యధిక బడ్జెట్లు ప్రవేశపెట్టిన మంత్రిగా ఇప్పుడు సరికొత్త రికార్డు నెలకొల్పబోతున్నారు. ఇప్పటి వరకు ఆమె ప్రవేశపెట్టినన్ని బడ్జెట్స్ మరెవరూ కూడా ప్రవేశపెట్టలేదు.
ఈ నెల 23న కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. మోదీ 3.0 సర్కార్లో ఆమె ప్రవేశపెడుతున్న మొదటి బడ్జెట్ ఇది. మొత్తంగా చూస్తే ఆమె ప్రవేశపెడుతున్న ఏడవ బడ్జెట్. 1959 నుండి 1964 వరకు ఆర్థిక మంత్రిగా ఉన్న మొరార్జీ దేశాయ్ 5 పూర్తి బడ్జెట్లు, ఒక మధ్యంతర బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఇన్నాళ్లు అత్యధిక బడ్జెట్ ప్రవేశపెట్టిన రికార్డ్ ఆయన పేరు మీదే ఉంది. తాజా బడ్జెట్తో ఆ రికార్డును నిర్మలా సీతారామన్ అధిగమించనున్నారు. ఇందిరాగాంధీ తరువాత బడ్జెట్ ప్రవేశపెట్టిన రెండో మహిళ నిర్మల. ప్రధాని హోదాలో ఉంటూ నాడు ఇందిరాగాంధీ బడ్జెట్ ప్రవేశపెట్టారు. స్వతంత్ర భారతదేశంలో తొలి పూర్తిస్థాయి మహిళా ఆర్థిక మంత్రి మాత్రం నిర్మలనే. బడ్జెట్ ప్రవేశపెట్టడంలోనూ నిర్మలా సీతారామన్ కొత్త పోకడలు తీసుకొచ్చారు. సంప్రదాయ బ్రీఫ్ కేసు విధానానికి ఆమె మంగళం పాడారు. జాతీయ చిహ్నంతో కూడిన ఖాతా పుస్తకం తరహాలో ఉండే బ్యాగులో ఆమె బడ్జెట్ పత్రాలు తీసుకొచ్చే సంప్రదాయానికి శ్రీకారం చుట్టారు. 2019లో తొలి బడ్జెట్ నుండి ఆమె ఖాతా బుక్ విధానాన్ని అనుసరిస్తున్నారు. ఇప్పటి వరకు అతి సుదీర్ఘ బడ్జెట్ ప్రసంగం రికార్డ్, అతి స్వల్ప ప్రసంగం రికార్డు కూడా నిర్మలా సీతారామన్ పేరిటే ఉన్నాయి. 2020లో ఆమె చేసిన బడ్జెట్ ప్రసంగం 2 గంటల 40 నిమిషాలు సాగింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో తాత్కాలిక బడ్జెట్ ప్రవేశపెట్టే సమయంలో ఆమె చేసిన 57 నిమిషాల ప్రసంగం ఇప్పటి వరకు చేసిన ప్రసంగాల్లో అత్యల్పమైంది. మోదీ 3.0లో మొత్తం 5 ఏళ్ల కాలానికి ఆర్థిక మంత్రిగా నిర్మలా సీతారామన్ కొనసాగితే అది కూడా ఒక రికార్డు అవుతుంది.